ఎస్సీలకు ఎస్టీలకు ఏ విధంగా ఉందో నా బీసీల జోరికి ఎవరైనా వస్తే జాగ్రత్త ఉండండి హెచ్చరిస్తూ ఈ ప్రత్యేక చట్టం ద్వారా మిమ్మల్ని కాపాడుకునే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఆర్థిక అభివృద్ధి కోసం జనాభా ఒక పక్క మీ ఆర్థికంగా వెసులుబాటు ఒక పక్క ఈ రెండో తీసుకుంటాం ఐదేళ్ళు కనీసం పదివేల కోట్ల రూపాయలు నిధిని కేటాయించి మీరు పరిశ్రమలు పెట్టాలన్నా ఆర్థికంగా పైకి రావాలన్నా ఆధునిక పనిముట్లు కావాలన్నా మీకు ఇచ్చే పరిస్థితి తీసుకొస్తాం ఇంకో పక్క పారిశ్రామిక ప్రోత్సాహాలు కూడా ఇస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఇది కాకుండా విద్యా అన్నీ కూడా మళ్ళా రివైవ్ చేస్తాం అన్ని రెసిడెన్షియల్ స్కూల్ ని జూనియర్ కాలేజీలుగా అప్గ్రేడ్ చేస్తాం షరతులు లేకుండా విదేశీ విద్య ఎవరైనా పిల్లలు ప్రపంచంలో ఎక్కడ చదువుకోవాలన్నా ఇచ్చే పరిస్థితి మళ్లీ తీసుకొస్తాం పీజీ విద్యార్థులకు కూడా ఫీజు రియంబర్స్మెంట్ పునరుద్ధిస్తాం స్టడీ సర్కుల్ గాని విద్యోన్నత పథకాలు కాని మళ్లీ ప్రారంభిస్తాం ఇంకో పక్క చంద్రన్న బీమా ఒకప్పుడు మట్టి ఖర్చులే కాకుండా ఐదు లక్షల రూపాయలు మీ ఇంటికి డబ్బులు పంపించేవాళ్ళం మళ్ళా నా బీసీల కోసం పది లక్షల రూపాయలు ఎవరు చనిపోయినా మీకు ఇచ్చే బాధ్యత తీసుకుంటాం పెళ్లి కానుకలు మళ్లీ ప్రారంభిస్తాం ఎవరు పెళ్లి చేసుకున్నాం లక్ష రూపాయలు ఇచ్చి ఆ పిల్లల పెళ్లుళ్లు ఘనంగా చేసే బాధ్యత తెలుగుదేశం జనసేన తీసుకుంటామని చెప్పి మీకు ఆమె ఇస్తున్నా అదే మరిగా ప్రతి సంవత్సరం కుల ధృవీకరణ క్యాస్ట్ సర్టిఫికెట్లు తీసుకోవాలి దానికి లంచాలు ఇవ్వాలి అలాంటి వ్యవస్థ అంతా కూడా రద్దు చేసి శాశ్వతంగా క్యాస్ట్ సర్టిఫికెట్లు ఇచ్చి ఎక్కడ ఎలాంటి ఇబ్బంది లేని వ్యవస్థకు శ్రీకారం చుడుతామని మరొకసారి హామీ ఇస్తున్నాం ఇది కాకుండా పెండింగ్ లో ఉన్న బీసీ భూములు భవనాలు కమ్యూనిటీ హాల్లు చాలా మంది బీసీ భవనాలు కట్టుకున్నారు కమ్యూనిటీ హాల్స్ కట్టారు మధ్యలో ఆపేశారు వచ్చిన వెంటనే ఒక సంవత్సరంలో ఇవన్నీ పూర్తి చేసే బాధ్యత తెలుగుదేశం జనసేన ప్రభుత్వం తీసుకుంటామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఇది పది సూత్రాలతో వెనుకబడిన వర్గాల కోసం బీసీ డిక్లరేషన్ తీసుకొచ్చాం మీ దశ దిశ మార్చడానికి ఇది ఒక అవకాశం నలభై ఏళ్లుగా నలభై రెండు ఏళ్లుగా ఆదరించారు మీ రుణం తీర్చుకోవడానికి హో బీసీ కింద బీసీ డిక్లరేషన్ ఇచ్చామని మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా ఇంకో పక్క మీరందరూ ఒకసారి గుర్తుపెట్టుకుంటే అనేక రకాలైనటువంటి కులాలన్నీ ఉన్నాయి బీసీల్లో కూడా ఇప్పుడే పవన్ కళ్యాణ్ గారు అచ్చెంనాయుడు గారు లోకేష్ గారు చాలా విషయాలు మాట్లాడారు నూట యాభై మూడు కులాలు మీరు లేకపోతే నాగరికత లేదు మీరు లేకపోతే సమాజ హితం లేదు ఈరోజు నాగరికతకు మన సంస్కృతి సాంప్రదాయాలకి చిహ్నం వెనుకబడిన వర్గాలు ఒక్క విషయం మీరు ఆలోచిస్తే రజకులున్నారు రజకులు బట్టలు దొక్కపోతే మనం ఇంత బాగా కనపడే పరిస్థితి రాదు ఈ మీటింగ్ వచ్చే పరిస్థితి కూడా లేదు అలాంటి రజకులకు ఇబ్బంది ఉన్నాయి అందుకే ఎప్పటి నుంచో కోరారు ఎస్సీ జాబితాలో పెట్టమని తప్పకుండా కేంద్రంతో ఒత్తిడి పెంచి సాధించే వరకు మీకు అండగా ఉంటామని మరొకసారి ఆమె ఇస్తున్నాం అదే మరిగా చెరువులు దోబీ ఘాట్లపై మీకు హక్కులుండేటివి ఉండేటివి అవి కూడా దీసేశారు ఇస్త్రీ పెట్లు కూడా దియేశారు టీటీడీ దేవాలయాలు ఆసుపత్రిలో మీకే కాంట్రాక్ట్లు ఉండేటివి ఇలాంటి చాలా పోయే పరిస్థితి వచ్చాయి దోబీ ఘాట్లకు రెండు వందల యూనిట్లు కరెంటు ఉచితంగా ఇస్తే దాన్ని కూడా దెబ్బతీశారు నేను ఒకటి ఆమె ఇస్తున్నా ఈ విధంగా కోరాబా యాదవ యాదవులకైతే డైరీ పరిశ్రమలకు ఇచ్చాం అవి కూడా అది చేశారు బంజర భూముల్లో పశువులు మేపుకోవడానికి ఐదు వందల యాభై తొమ్మిది జీవో ఇస్తే దాన్ని అమలు చేసే పరిస్థితి లేదు వారికి అందరికీ నేను హామీ ఇస్తున్నా తప్పకుండా మీ జీవితాల్లో వెలుగు తీసుకురావడానికి ఏం చేయాలని అవి చేస్తామని యాదవులకు హామీ ఇస్తున్నా వడ్డర చాలా ఎలాబరేట్ గా చెప్పారు పవన్ కళ్యాణ్ గారు పూర్తిగా నేను ఏకీభవిస్తున్నా ఏమైతే రాళ్లు కొట్టేదే వృత్తిగా పెట్టుకుని ఆ రాళ్లతోనే జీవితాలు గడిపి ప్రాణాల పోగొట్టుకున్న ఉన్నాయి అలాంటి వారికి ఆ రాళ్లు కొట్టుకునే హక్కు పోగొట్టారంటే ఏమన్నా అర్థం కావడం లేదు తప్పకుండా వడ్డెలకి న్యాయం చేసే బాధ్యత ఎస్టీలుగా చేర్చాలని ఎప్పటి నుంచో అడుగుతున్నారు ఇది సాధించి తీరాలి దీనికోసం పూర్తిగా మేము మద్దతుగా ఉంటామని వడ్ర కులానికి ఆమె ఇస్తున్నా ఈశ్వ బ్రాహ్మణులు ఎందుకంటే టైం తక్కువ ఉంది కాబట్టి అన్ని కులాల నుంచి చెప్పలేకపోవచ్చు కాని ఈశ్వ బ్రాహ్మణ్ గాని నూర్ భాష దూదేకుల ముస్లిం మత్స్యకారులు మత్స్యకారులకైతే రెండు వందల పదిహేడు జివో రద్దు చేశారు మళ్ళీ హామీ ఇస్తున్నాం రెండు వందల పదిహేడు జివోని మళ్ళా తీసుకువచ్చే బాధ్యత తెలుగుదేశం జనసేన తీసుకుంటాం ఇవే కాకుండా చేనేత ఈ నియోజకవర్గంలో చేనేత ఎక్కువగా ఉన్నారు చాలా ఇబ్బందుల్లో ఉన్నారు వాళ్ళు నేసే వస్త్రాలపైన జీఎస్టీ వేశారు అనేక విధాలుగా ఇబ్బందులు చేశారు రెండు వందల పదిహేడు జీవో రద్దు చేస్తాం పాత జీవో ఉండేది దాన్ని కావాలని ఇచ్చేసారు ఇది ముఖ్యంగా మత్స్యకారుల కోసం ఇంకో పక్క మీరు చూస్తే చేనేత కోసం వాళ్ళు నేసే వస్త్రాలపైన జీఎస్టీ క్యాన్సిల్ చేసి పూర్తిగా ఆదుకునే బాధ్యత తీసుకుంటాం నాయి బ్రాహ్మణి గాని కుమ్మర మేదరి గీత కార్మికులు వాల్మీకి బోయ అరటిక ఎంబిసి పాల ఏకరి నగరాలు కృష్ణ బలిజ పూసల దాసరి అదే బొందిలి బొందీ తూర్పుకాపు నాగవంశం గాండ్ల తెలుకుల పెరిక ముదిరాజ్ బట్రాజు సగర కళింగ కోమిటి కళింగ వైశ్య పొందర కూరాకుల పాల ఏకరి జంగం రెడ్డిక అయ్యారక కొప్పుల వెలమ గౌర కొంచ ఒక్కలిగా మొదలయ్యార్ అగముడి మొదలయ్యార్ శిష్ట కరణం చాత్తాడ శ్రీవైష్ణవ వీర శైవ లింగాయత్ సూర్య బలిజ అతిరస వన్యకుల క్షత్రియ ఈ విధంగా మీరు చూస్తే కొన్ని కులాలు మాత్రం నేను ఇక్కడ చెప్పాను ఇవి కాకుండా మొత్తం నూట యాభై ఏడు కులాలున్నాయి నూట యాభై మూడు కులాలకు న్యాయం చేసే బాధ్యత ప్రతి ఒక్క కులానికి కూడా నిధులు కేటాయించడమే కాకుండా మిమ్మల్ని ఆర్థికంగా పైకి తీసుకొచ్చే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి నేను మీకు హామీ ఇస్తున్నా ఇదే కాకుండా ఈరోజు మీరు చూస్తే ఏదైనా నిధులు పెట్టినా మీకు పనులు జరిగినా మీకేమైనా వెసులుబాటు వచ్చినా అది తెలుగుదేశం పార్టీతో వచ్చింది ఈ రోజు వేదిక పైన ఉన్నారు నాయకులందరినీ చూశారు ఉండే వాళ్ళందరూ బాధితులే ఇక్కడే నాయుడు ఎనభై రోజులు జైల్లో ఉన్నాడు ఇక్కడే ఈ యొక్క రవీంద్ర కొల్లు రవీంద్ర ఎక్కడో హత్య జరిగితే ఆ హత్య ఆయన మీద పెట్టి అరవై రోజులు డెబ్బై రోజులు జైల్లో పెట్టే పరిస్థితికి వచ్చారు యనవల రామకృష్ణ లాంటి వ్యక్తి కళా వెంకట్రావు లాంటి వ్యక్తి వీళ్ళందరి పైన కేసులు పెట్టే పరిస్థితికి వచ్చారు ఒకరిద్దరు కాదు కేసులు లేకపోతే వాళ్ళు బీసీ నాయకులే కాదు అందరి మీద కేసులు పెట్టే పరిస్థితికి వచ్చారు కడాన నేను బాధితుడిని మా పవన్ కళ్యాణ్